తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఒక శుభవార్తను వినే అవకాశం ఉన్నది. వీళ్ళు చేస్తున్నటువంటి పనికి ఈరోజు కొంత గుర్తింపు కూడా లభిస్తుంది. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆదాయం కూడా కొంత పెరుగుతూ ఉంటుంది. కానీ దానికి తగ్గట్టుగా వ్యయం కూడా పెరిగే అవకాశం ఉన్నది. మిత్రులతోని కొంత ఇబ్బంది ఈరోజు మీకు కలగవచ్చును. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. తులారాశి వారు ఈరోజు కన్యా పూజ అంటే 9 సంవత్సరాల లోపున్న 2 సంవత్సరాలు పైబడిన ఆ యొక్క పుణ్య కన్యకు ఏవైనా బట్టలు కానీ లేదా తాంబూలం కానీ ఇచ్చి నమస్కారం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి అనుకూలంగా ఉన్నది. నూతన పెట్టుబడులకు అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు సంపూర్ణ అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు అమ్మవారి యొక్క ఖడ్గమాల వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి అవకాశాలు వస్తాయి. మీ భవిష్యత్తును మార్చేటువంటి నిర్ణయాలు ఈరోజు మీరు తీసుకోగలరు. మీకు దీనివలన భవిష్యత్తులో ఆర్థికంగా మంచిగా ఎదుగుతారు. మీకు కొన్ని అవకాశాలు వస్తాయి. దాన్ని ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మిత్రుల సహకారం మీకు ఉంటుంది. వారి సలహాలు తీసుకున్నా కూడా మీ సొంత నిర్ణయాలే ముఖ్యంగా పనిచేస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగానే చెప్పవచ్చును. ధనస్సు రాశివారు ఈరోజు చిట్కుల చాముండేశ్వరి మాతాను లేదా మరిపడిగా శ్రీ దుర్గాదేవిని స్మరించుకొని నమస్కారం చేసుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది.